హాయ్ గాయస్, ఈరోజు ఈ వీడియోలో మీరు ఒకవేళ munnar కానీ kodaikanal కానీ వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ నేను మొత్తం టూర్ ప్లాన్ చెప్తా. మీకు ఎట్లా మనీ సేవ్ చేయాలి, ఎట్లా మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళాలి, ఎట్లా ప్లాన్ అనేది ప్లాన్ చేసుకోవాలనేది మొత్తం మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను 3 ప్లేసెస్ కవర్ చేస్తా: కోయంబత్తూర్, ఈషా ఫౌండేషన్, munnar, ఇంకా kodaikanal అండ్ అలపి boat house కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు హైదరాబాద్ నుంచి కోయంబత్తూర్ వెళ్ళాలి. ఫస్ట్ మనం munnar కానీ kodaikanal కానీ వెళ్ళాలంటే, సో హైదరాబాద్ నుంచి కోయంబత్తూర్ వెళ్ళడానికి ఒకటి train ఉంటుంది, శబరి ఎక్స్ప్రెస్. డైలీ ఆఫ్టర్నూన్ 12 o'clockకి స్టార్ట్ అవుతుంది. మిమ్మల్ని కోయంబత్తూర్లో నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అక్కడ డ్రాప్ చేస్తుంది. ఒకవేళ మీరు కోయంబత్తూర్ వద్దు అలువా వెళ్ళాలనుకుంటే సేమ్ train, ఇదే train మీకు అలువా స్టేషన్ కూడా వెళ్తుంది. కాకపోతే ఒకవేళ మీరు కార్ రెంట్ కానీ ఏదైనా తీసుకుందామంటే కోయంబత్తూర్ బెస్ట్ ప్లేస్, ఎందుకంటే అది కొంచెం పెద్ద సిటీ కాబట్టి. లేదు మాకు స్కూటీ అయినా లేకపోతే లోకల్ బస్సులో అలువా టు munnar వెళ్ళిపోతామంటే అప్పుడు మీరు అలువాలో దిగండి. ఇదే train మిమ్మల్ని 3 o'clock 4 o'clock వరకు అలువాలో డ్రాప్ చేస్తుంది. ఒకవేళ మీరు కోయంబత్తూర్ నుంచి ప్లాన్ చేస్తే, సో ఫస్ట్ మీరు ఇక్కడ 12కి ఎక్కితే మీరు అక్కడ 3కి దిగుతారు. కోయంబత్తూర్లో 3కి దిగిన తర్వాత మీరు ఏదైనా రెంటల్ కార్ ప్లాన్ చేసుకుని ఉంటారు కదా, ఆ రెంటల్ కార్ తీసుకోండి ఫస్ట్. తీసుకున్న తర్వాత 3 o'clock నుంచి మీరు kodaikanalకి స్టార్ట్ అయిపోండి. సో మీరు అట్లీస్ట్ 5 కల్లా స్టార్ట్ అయిపోయి కార్ తీసుకున్న తర్వాత 5 కల్లా స్టార్ట్ అయితే ఈవినింగ్ అరౌండ్ 7:30 8 కల్లా మీరు kodaikanal రీచ్ అవుతారు. సో kodaikanal రీచ్ అయిన తర్వాత ఒక మంచి స్టే ప్లాన్ చేసుకోండి. నా సజెషన్ ఏంటంటే లాడ్జ్ లాంటివి తీసుకోకండి, అక్కడ మంచి కాటేజెస్ ఉంటాయి. నేను మీకు ఇప్పుడు ఒక వీడియో ఈ వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇది మేము తీసుకున్న కాటేజ్, ఇది వట్టా కెనాల్లో ఉంటుంది. దీని వ్యూ కానీ అది కానీ చాలా బాగుంటుంది. సో ఇట్లాంటి కాటేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇది మీకు లాడ్జ్ నార్మల్గా 2000 అట్లా పడితే, సపోజ్ మీరు ఒక 4 మెంబర్స్ ఉంటే లాడ్జ్ 2000 పడుతుంది. ఈ హౌస్ మీకు 2800 నుంచి 3000 పడుతుంది, కానీ బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో ఆ డే అట్లా అయిపోతుంది first day. Second day early మార్నింగే మీరు kodaikanalలో ఫస్ట్ వచ్చేసి టువర్డ్స్ గునా కేవ్స్ రూట్కి వెళ్ళండి. ఈ గునా కేవ్స్ రూట్లోనే మీకు పైన్ ఫారెస్ట్, గునా కేవ్స్, ఇంకా పిల్లర్ రాక్ ఇట్లాంటి ప్లేసెస్ అన్నీ ఒకటే లైన్లో ఉంటాయి. ఇవే kodaikanalలో మనం చూడాల్సిన మేజర్ ప్లేసెస్. సో ఫస్ట్ డేనే మీ ఈ ప్లేసెస్కి ప్లాన్ చేయండి. జస్ట్ ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్లోనే అన్ని ప్లేసెస్ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడొచ్చు. గునా కేవ్స్ చాలా బాగుంటుంది, పైన్ ఫారెస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఇంకా పక్కనే పిల్లర్ రాక్ ఉంటుంది, దాని వ్యూ కూడా బాగుంటుంది. సో ఈ 3 ప్లేసెస్ అని మెయిన్ మీకు kodaikanalలో, ఇవి కంపల్సరీ ఎక్స్ప్లోర్ చేయండి. మళ్ళీ మీరు ఈవినింగ్ రూమ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ 7, 7:30, 8 అవుతుంది. సో ఇట్లా ప్లాన్ చేసుకోండి. ఒక ఫుల్ డేలో మీరు ఆల్మోస్ట్ kodaikanal ఉన్న మేజర్ ప్లేసెస్ అన్నీ కవర్ చేసేయచ్చు. ఒకవేళ ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపించిన కాటేజ్ కానీ మీరు తీసుకుందాం అనుకుంటే మీకు దాని అడ్రస్ కింద ప్రొవైడ్ చేస్తా, తీసుకోండి, బాగుంటుంది అది. సో దానికి ఎగ్జాక్ట్ కిందనే మనం కార్ పార్క్ చేసిన కిందనే మీకు డాల్ఫిన్ నోస్ ఉంటుంది. ఇది కూడా ఎక్సలెంట్ ప్లేస్ ఇన్ kodaikanal.
Must visit place. So దీనికి మీరు బై వాక్ వెళ్ళిపోయి మళ్ళీ రూమ్కి వచ్చేసేయచ్చు. సో ఇట్లా మీ kodaikanal డే ట్రిప్ అనేది ఎండ్ చేసుకోండి. నేను ఈ trip plan Kodaikanal plus Munnar plus Alleppey చెప్తున్నా కాబట్టి నేను kodaikanalకి 1 డేనే ఇచ్చా. మీరు కావాలనుకుంటే 2 డేస్ కావాలంటే మెల్లగా ఎక్స్ప్లోర్ చేయండి. ఇంకా కొన్ని kodaikanal లేక్ ఉంటుంది, మీరు ఓన్లీ kodaikanal ప్లాన్ చేస్తుంటే అట్లా ఎక్స్ప్లోర్ చేయండి. ఇంకొక డే ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఇంకా నార్మల్ మిగిలిన ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. లేదు ఈ ప్లాన్ ఫాలో అవుతామంటే మీ ఇక్కడితో kodaikanal ట్రిప్ ఎండ్ చేయండి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి టువర్డ్స్ munnar స్టార్ట్ కండి. kodaikanal to munnar మీకు 150 కిలోమీటర్స్ ఉంటుంది. సేమ్ కోయంబత్తూర్ టు మనకి kodaikanal 140 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇప్పుడు మీరు munarకి స్టార్ట్ అయినాక ఎర్లీ మార్నింగ్ 4 or 5 కల్లా స్టార్ట్ అయ్యేటట్టు ప్లాన్ చేయండి. సో మీరు munnar 12 కల్లా రీచ్ అయిపోతారు. 12కి రీచ్ అయ్యేటప్పుడు మీకు టువర్డ్స్ kodaikanal to munnar రోడ్లో మీకు ఒక బెస్ట్ వాటర్ ఫాల్ ఉంటుంది. ఎక్సలెంట్ ఉంటుంది వాటర్ ఫాల్, రోడ్డు పైన ఉంటుంది. ఇది మనకు మున్నార్లోనే పెద్ద వాటర్ ఫాల్, ఇది చూస్తారు ఆన్ the road. దాని తర్వాత మీరు ఎకో పాయింట్కి వెళ్ళండి. ఎకో పాయింట్ దగ్గర మీకు బోటింగ్ ఉంటుంది. ఈ బోటింగ్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. బోటింగ్ అంటే కాయకింగ్, చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ ఇది. సో కూడా ఎకో పాయింట్, మట్టుపట్టి డ్యామ్ చూడండి. అక్కడ పక్కనే ఎలిఫెంట్ రైడ్ కూడా ఉంటుంది. ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, బెస్ట్ రైడ్ ఇది. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, 2,000 to 3,000 ఉంటుంది. బట్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీకు ఈ రైడ్తో. సో ఇట్లా ప్లాన్ చేయండి. ఎప్పుడు ఆ డే హాఫ్ డే అనేది ఈ 3 ప్లేసెస్ ప్లాన్ చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మీరు టువర్డ్స్ టాప్ స్టేషన్ వెళ్ళండి. టాప్ స్టేషన్ అంటే మీకు జస్ట్ వ్యూ ఉంటుంది, కాకపోతే అక్కడ టీ ఎస్టేట్స్ ఎక్కువ ఉంటాయి, మీరు ఫొటోస్ అవి తీసుకోవచ్చు. టాప్ స్టేషన్ నుంచి మనకి వట్టవడ చాలా దగ్గర. సో ఈ ప్లేస్ ఏంటంటే టోటల్ గ్రీనరీ ఉంటుంది, హిల్ స్టేషన్ పైన గ్రీనరీ లాగా ఉంటుంది. సో ఇది కూడా మీరు ఒకసారి సెర్చ్ చేయండి గూగుల్లో, మీకు కావాలంటే ఇది కూడా ఎక్స్ప్లోర్ చేయండి, బాగుంటుంది. లేదు అనుకుంటే ఇంకా మున్నార్లోనే లోకల్ ప్లేసెస్ ఉంటాయి కొన్ని, ఇంకా కొన్ని డ్యామ్స్ ఉంటాయి, ఇవి ఎక్స్ప్లోర్ చేయండి. సో ఓవరాల్గా మున్నార్లో కంపల్సరీ చూడాల్సిన ప్లేసెస్ అంటే ఎకో పాయింట్, మట్టుపట్టి డ్యామ్, ఇంకా టాప్ స్టేషన్, వట్టవడ, ఈ కవర్ చేసుకోండి. నెక్స్ట్ ఇదే రోజు నైట్ మీరు టువర్డ్స్ సూర్యనల్లి ప్లాన్ చేసుకోండి. ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది munnar సెంటర్ నుంచి. ఇక్కడ మీకు kolukkumalai peak ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. మీరు ఈరోజు నైట్ బయలుదేరి టువర్డ్స్ kolukkumalai వెళ్ళండి. అక్కడ మీరు ఈ నైట్ అక్కడే స్టే చేయండి. సో మీకు నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 4:30కి మీకు జీప్ రైడ్ అనేది స్టార్ట్ అవుతుంది. గవర్నమెంట్ జీప్స్లో తీసుకెళ్తారు. పర్ జీప్ వచ్చేసి 2000 రూపీస్ ఉంటుంది. 4 మెంబర్స్ని ఎలో చేస్తారు, 4 or 5 ఎలో చేస్తారు. ఎక్సలెంట్ ఉంటుంది kolukkumalai peak అనేది. 4:30కి మీరు అక్కడికి వెళ్ళి రీచ్ అయితే మీరు ఆల్మోస్ట్ 1.5 అవర్ పడుతుంది పైకి వెళ్ళడానికి, 1 అవర్ పడుతుంది. 1 అవర్లో పైకి వెళ్ళిన తర్వాత మార్నింగ్ వ్యూ క్లౌడ్స్ చాలా బాగుంటుంది. ఇది కంపల్సరీ ఎక్స్పీరియన్స్ చేయండి kolukkumalai అనేది.
ఇట్లా మీ munnar ట్రిప్ అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ మీరు ఇప్పుడు munnar నుంచి ఒకవేళ టూ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. munnar ఈరోజు మార్నింగ్ మీరు సూర్యనెల్లి అయిపోతుంది, kolukkumalai peak అయిపోతుంది కాబట్టి ఈరోజే మీరు కోయంబత్తూర్కి స్టార్ట్ అయిపోవచ్చు. స్టార్ట్ అయితే మీరు ఎగ్జాక్ట్ ఆఫ్టర్నూన్ కల్లా వెళ్ళిపోతారు. సో ఎర్లీ మార్నింగ్ 5 కల్లా అది అయిపోతుంది. టిఫిన్ చేసి మీరు కోయంబత్తూర్ స్టార్ట్ అయిపోతే 11 కల్లా మీరు కోయంబత్తూర్ రీచ్ అయిపోతారు. మీ కార్ రెంట్కి ఇచ్చేసి మళ్ళీ శబరి ఎక్స్ప్రెస్ మీకు 3 o'clock ఉంటుంది. మళ్ళీ హైదరాబాద్కి ప్లాన్ చేసుకోవచ్చు. లేదు నేను ఇంకో డే ఎక్స్టెండ్ చేసుకుంటా అంటే మీరు ఇదే రోజు మార్నింగ్ ఫాస్ట్గా మీరు అలపీ సైడ్ స్టార్ట్ కండి. అలపీలో బోట్ హౌస్ ఉంటుంది. ఆ బోట్ హౌస్ మీరు ఇప్పటివరకు ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయవచ్చు, బాగుంటుంది. కాకపోతే ఇదేంటంటే పర్ బోట్ మీకు 12,000 ఉంటుంది. ఒక 6-7 మెంబర్స్ నిల్వ చేస్తారు. 2 బెడ్రూమ్స్ ఉంటాయి, ఏసీ ఉంటుంది, హాల్ ఉంటుంది బోట్లోనే, బాగుంటుంది ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం అయితే. సో ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, కొంచెం కాస్ట్లీ. ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. ఆఫ్టర్నూన్ కల్లా మీరు ఈవినింగ్ కల్లా అక్కడ మీరు kerala కూడా చూసినట్టు అనిపిస్తుంది మీకు మొత్తం. సో అలపి రీచ్ అవుతారు. నైట్ బోట్ హౌస్లోనే స్టే చేయండి. వాళ్ళు ఒక రైడ్కి కూడా తీసుకెళ్తారు మిమ్మల్ని. మీరు తొందరగా వెళ్తే ఇంకా బెస్ట్, రైడ్కి కూడా తీసుకెళ్తారు అదే బోట్లో, పెద్ద బోట్లో. సో లేదు మాకు అలపి వెళ్ళాలి కానీ ఇంత కాస్ట్ వద్దు అనుకుంటే మీరు షికారా రైడ్ తీసుకోవచ్చు. మీకు ఇట్లా బోట్లో పడుకోవడం అట్లాంటిది ఉండదు, కానీ ఒక 3 అవర్స్ మిమ్మల్ని ఆ బ్యాక్ వాటర్స్లో తిప్పుతారు, అది కూడా మీరు చూసేసుకోవచ్చు. సో నైట్ అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ మీరు టువర్డ్స్ కోయంబత్తూర్ స్టార్ట్ అయిపోయి ఆఫ్టర్నూన్ కల్లా రీచ్ అవుతారు. మీరు అప్పుడు కోచి ఇటు సైడ్ వెళ్తారు, ఆఫ్టర్నూన్ కల్లా రీచ్ అయిపోతారు. రీచ్ అయిపోయిన తర్వాత కార్ రెంట్కి ఇచ్చేసి ఆ రోజు మళ్ళీ ఆ రోజు 3 o'clockకి మనకి శబరి ఎక్స్ప్రెస్ ఉంటుంది టువర్డ్స్ హైదరాబాద్. అలా ప్లాన్ చేసుకోండి. సో నా మేజర్ టిప్ ఏంటంటే ఈ మొత్తం దాంట్లో మీరు ఏది ప్లాన్ చేసుకున్నా ఎక్కువ ప్లేసెస్ తిరగాలి, ఎక్కువ కవర్ చేయాలి అంటే, బడ్జెట్లో కవర్ చేయాలి అంటే మీరు హోటల్స్కి కానీ లేకపోతే ఇంకా ఎక్స్ట్రా అదర్ వాటిస్కి ఎక్కువ ఖర్చు పెట్టకండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ బడ్జెట్ ఈ ట్రిప్ ఈ నేను ఇప్పుడు చెప్పిన ట్రిప్ మొత్తం ఒక 12,000లో కంప్లీట్ చేయాలి పర్ పర్సన్, లేదా 10,000 కంప్లీట్ చేయాలంటే ఏసీ టికెట్స్ తీసుకునే బదులు train లో స్లీపర్ తీసుకోండి. ఎందుకంటే మీకు స్లీపర్ జస్ట్ 1,000లో వెళ్ళి వచ్చేస్తారు, 1,200లో వెళ్ళి వచ్చేస్తారు. అదే ఏసీ అయితే మీకు ఇక్కడ 3,500 పడుతుంది. సో చాలా ప్రైస్ వేరియేషన్ వస్తుంది. అట్లా మీరు ట్రిప్ ప్లాన్ చేసుకోండి. ఇది చాలా మంచి ట్రిప్, బాగుంటుంది. Thank you. Please subscribe to my channel.